అహల్య శిలారూపంలో పడింది. అంటే ఆమె ఎవరికీ కనిపించట్లేదు. ఎప్పుడైతే శ్రీరాముడు అవతారం తీసుకొని అక్కడికి వస్తాడో, ఆయన అడుగుల చప్పుడు విని, సినిమాలలో మనం ఎలా చూసుకున్నామంటే ఆయన వస్తాడు, ఆయన కాలు ఆ రాతికి తాకి ఆయన స్త్రీ రూపంలో మారింది అని. ఒక మంచి పాట కూడా ఉంటుంది. ఆ పడవలో శ్రీరామచంద్రుడు ఎక్కుతుంటే కాళ్ళు కడుగుతున్నానయ్యా, ఎందుకంటే నీ కాలు తగిలితే ఆ నావ కూడా స్త్రీ రూపం అయిపోతుందేమో అని, అంటే చాలా బ్రహ్మాండంగా వర్ణించారు. కానీ యాక్చువల్ రామాయణం ఏం చెప్తుందంటే శ్రీరామచంద్రుడు తన అడుగులో అడుగులు వేసుకుంటూ వచ్చినప్పుడు ఆమెలో ఉన్న ఇంద్రియాలన్నీ జాగృతమవుతాయి. జాగృతమయ్యి అప్పుడు ఆ శిలా తత్వంలాగా ఉన్న ఆమె మళ్ళీ మనిషిగా మారిపోతుంది. సరే, ఇంద్రుడు వచ్చాడు, గౌతమ మహర్షిని రెచ్చగొట్టాడు, అహల్యమాతని కూడా తప్పుదారి పట్టించాడు. అసలు అహల్యమాతకు గనక ఆ శాపం తగలకుంటే శ్రీరామచంద్రుడితో కలిసే అదృష్టం అహల్యకు వచ్చేదా? శ్రీరామచంద్రుడిని చూడాలని ప్రతి వాళ్ళు కోరుకున్నారు కదండి. ఆ స్వామి ఆమె దగ్గరికి వచ్చి ఆ శాపాన్ని తనే పోగొట్టే అదృష్టం అహల్యమాతకు వచ్చేదా? అంత అదృష్టం. సో ఇంద్రుడు ఎక్కడా కూడా తప్పు చేసినట్టు ఉండదండి.